రాజన్న సిరిసిల్ల జిల్లా రుద్రంగి మండల కేంద్రానికి చెందిన మరపల్లి సతీష్ అనే వ్యక్తి వారం రోజుల క్రితం మస్కట్ దేశంలో గుండెపోతుటో మరణించగా అతని కుటుంబ పరిస్థితి దయానీయంగా మారిందని తెలుసుకుని సతీష్ కుటుంబానికి ముంబై బిజినెస్ మ్యాన్ మార్గం గోపి ఆర్థిక సహాయాన్ని అందజేశారు ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఉపాధి నిమిత్తం గల్ఫ్ దేశం వెళ్లిన సతీష్ గుండెపోటుతో మరణించడం చాలా బాధాకరమని అన్నారు సతీష్ మరణంతో అతని తల్లిదండ్రులు భార్య పిల్లలు పరిస్థితి దయానీయంగా మారిందని అన్నారు సతీష్ నిరుపేద కుటుంబం కావడం ఇంటి పెద్ద దిక్కు చనిపోవడం ఆ కుటుంబానికి తీరని లోటని అన్నారు సతీష్ కుటుంబానికి ఆర్థిక సహాయం అందించిన మార్గం గోపికి ధన్యవాదాలు తెలిపారు ఇంకా ఎవరైనా దాతలు ముందుకు వచ్చి సహాయం చేయాలని కోరారు అలాగే ప్రభుత్వ పరంగా సతీష్ కుటుంబాన్ని ఆదుకోవాలని కోరారు ఈ కార్యక్రమంలో మాజీ వార్డ్ మెంబర్ గొల్లం నర్సింగ్ గుగ్గుల తిరుపతి అలవల్ల ప్రవీణ్ మరిపెల్లి చిన్న గంగారం బామల్ల రవి బాసాని గంగాధర్ పాల్గొన్నారు గత వారం రోజుల కింద మస్కట్లో చనిపోయిన చనిపోయినటువంటి మరిపెల్లి సతీష్ కుటుంబానికి ఈరోజు ఆర్థిక సాయం మార్గం గారు అందించడం జరిగింది వారికి మా తరపున వారికి పెద్దగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం ఈ సతీష్ కుటుంబం నిరుపేద కుటుంబం ఇద్దరు చిన్నపిల్లలు ఉన్నారు కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ కుటుంబాన్ని ఆదుకోవాలి దాతలు ఎవరైనా వచ్చి ఈ కుటుంబానికి అండగా నిలవాలని చెప్పేసి మా తరఫున మరి వేడుకోవడం జరుగుతుంది కాబట్టి కొంచెం పెద్ద మనసు చేసుకొని ఈ కుటుంబానికి అందరూ అండలు అండదండలుగా ఉండాలని చెప్పేసి మనసు మొన్నటి గత కొన్ని రోజుల క్రితం మరి మరిపెళ్ళి సతీష్ అనే వ్యక్తి మరి ఇంటి బరువు బాధ్యతల కోసమని మరి ఇంటి చిన్నపిల్లలని ఏదో పది రూపాయలు సంపాదించుకుంటామని మరి అప్పులు అప్పులు ఉన్నాయని పది రూపాయలు సంపాదించుకుందామని మరి కొద్ది రోజుల క్రితం గల్పు వెళ్ళ వెళ్తూ అక్కడ గుండెపోటు వచ్చి అటాస్ట్గా మరణించడం జరిగింది ఇట్టి విషయాన్ని తెలుసుకున్న మన ముంబై బిజినెస్ మెన్ మార్గం గోపి అన్నగారు మరి ఇట్లా ఈ అన్నగిలా ఉంది పిల్లల పరిస్థితి మరి పెళ్లి సతీశ అనే వ్యక్తి మరి అందరితోటి మంచిగా కలిసిమెలిసి మహాలక్ష్మి వీధిలో ఉండేవాడు అని మరి మేము కొంతమంది చెప్పడంతో మరి నాకు ఒక ఫోన్ చేసి వాళ్ళకు ఒక టెన్ థౌజండ్ ఇచ్చిరా అని నాకు పంపించడం జరిగింది వీళ్ళని ప్రభుత్వం కూడా గుర్తించాలి ప్రభుత్వం కూడా గుర్తించి మరి వీళ్ళకి ఏదైనా సాయం చేయాలని నేను ప్రభుత్వం కూడా కోరుకుంటున్నాను